జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా సిర్పూర్ టీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిత్యవసర సరుకులు పంపిణీ. కొమురం భీం జిల్లా సిర్పూర్ టీ మండలంలో శనివారం రోజున జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా సిర్పూర్ టీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రిజ్వాన్ ఉల్లా ఖాన్ ఆధ్వర్యంలో నిత్యవసర సరుకుల పంపిణీ చేయడం జరిగింది. ప్రెస్ క్లబ్ జర్నలిస్టులు రాజశేఖర్, నిరటి శ్రీధర్, శంకర్, తులసీదాస్, మొహమ్మద్ కబీర్ అహ్మద్, డోంగ్రే రవీందర్, జాడే అనిల్ లతో కలిసి మేదర్వాడలోని శనిగరపు పోసక్క 60 సంవత్సరాలు గత 3 రోజుల క్రితం గుండెపోటుతో మూతి చెందడంతో శనిగరపు పోసక్క కుమారులు అయిన వెంకటేష్, మల్లేష్లకు 25 కేజీల బియ్యం బస్తాతో పాటు కిరాణం, ఒక నెలకు సరిపడా నిత్యవసర సరుకులు అందజేయడం జరిగింది. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రిజ్వాన్ ఉల్లా ఖాన్ మాట్లాడుతూ, సిర్పూర్ టీ ప్రెస్ క్లబ్ నుండి నిరుపేదలకు ఏదో చిన్న సహాయం చేస్తున్నాము. రానున్న రోజుల్లో నిరుపేదలను గుర్తించి ఏదో ఒక రకంగా సహాయ సహకారాలు అందించడానికి ముందుంటామని అన్నారు.
ఇప్పుడు చేసింది ఆల్రెడీ. ఇప్పుడే చేసింది. మళ్ళీ సతి. ఏమని చేసింది?
చాలా కొంచెం.
పెద్దమ్మనే తానం చేసింది. ఎండి మరి ఎండి. అరే అందుకే నువ్వు దెబ్బలు.
సరిపోతుంది.
చూపించారు పెద్దమ్మ.
డబుల్ సెల్ में अच्छा ఫోటో తీసుకోవాలి.
కాలు కడుక్కొని తెచ్చుకో. పక్క.